హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, మీకు ఇక్కడ వంకాయ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎంత ఉందో వంకాయ, అదేవిధంగా అక్కడ మనకు షేడ్ నెట్ పక్కకు ఇంకొక మడి ఉన్నది. ఆ మడి పక్కకు కూడా ఇంతే ఉంటుంది. అంటే మొత్తం కలిసి ఒక పావు ఎకరం ఉంటుంది. ఇది తెల్ల వంకాయ. అయితే దీంట్లో మనకు బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎంత మందులు కొట్టినా పురుగు అనేది కంట్రోల్ కావట్లేదు. ఎందుకంటే మనం మందు కొట్టిన రోజే ఆ రోజే వర్షం పడుతుంది. ఇక వాతావరణం కూల్గా ఉంటే మాత్రం వంకాయ చాలా అయితే చాలా పురుగు వస్తుంది. దాని గురించి దాన్ని నివారించుకోవడానికి అయితే ఎన్ని మందులు కొట్టినా కానీ కంట్రోల్ అయితే కాదు. అయితే ఉన్న పురుగును అయితే క్లియర్గా తీసేసుకోవాలి మనం. అది ఎలా అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో మాత్రం మొత్తం చూడండి, నేను ఏం చేస్తాను అనేది. ఏం చేసిన తర్వాత మందు కొడితే రిజల్ట్ ఉంటుందో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు చాలా వరకు అయితే పూత పిందెనైతే బాగానే వస్తుంది. కానీ మనం దూరం నుంచి చూస్తుంటే మనకి చేను చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ గడ్డిని అంటే గడ్డి వదిలేసేయండి, దీన్ని ఎలాగో పీకేస్తాం, లేకపోతే బ్రష్ కట్టర్తో అయితే కట్ చేసేస్తాం. గడ్డి మందు మాత్రం కొట్టాం, ఎందుకంటే ఇప్పుడు బాగా వర్షం పడ్డది కాబట్టి ఇక్కడ నుండి వేర్లు ఇక్కడ మధ్యలోకి అయితే వస్తాయి. మనం గడ్డి మందు కొట్టినప్పుడు మళ్ళీ ఒకవేళ మన దురదృష్టానికి వర్షం పడ్డది అనుకో, ఆ మందంతా భూమిలోకి ఇంకిపోయి ఆ వేర్లు అనేది డ్యామేజ్ అయిపోయి ఈ చెట్టు మొత్తం చిట్టాకు తెగులు అయితే వస్తుంది. అట్లా ఎందుకు చెప్తున్నా అంటే నేను ఎక్స్పీరియన్స్ తోటి మాత్రమే చెప్తున్నా. ఇంతకుముందుకు 2 పంటలు అదే విధంగా అయింది వర్షాకాలం. ఇక అప్పటి నుండి అయితే మనము కాకపోతే ఇది భూమి మొత్తం ఎండాకాలం మనం ఎప్పుడైనా చలికాలంలో అప్పుడప్పుడు పెట్టుకుంటే మాత్రం పారాకోట్ కొట్టుకోవచ్చు. ఇక దాని గురించి అయితే ఇప్పుడైతే నేను గడ్డి మందు జోలికి అయితే పోవట్లేదు. ఇప్పుడైతే ముఖ్యంగా మనం పురుగు గురించి అయితే మాట్లాడదాం. ఇక్కడ చూస్తారు కదా, చాలా కొమ్మలు అయితే మనకు వాడిపోయినట్టు కనిపిస్తాయి. ఈ వాడిపోయిన కొమ్మలు కొంతమంది కొత్తగా వేసే రైతులు ఎందుకు వాడిపోతున్నాయి వాళ్ళకి ఏం అర్థం కాదు. కాకపోతే దీన్ని పురుగు అయితే కొడుతుంది అనమాట. ఈ వర్షాకాలం చాలా బీభత్సంగా ఉంటుంది. చూస్తారు కదా, ఇట్లా కొట్టేస్తుంది అనమాట. చాలామందికి తెలుసు. కాకపోతే ఈ కొట్టేసినాక కూడా మనము వేల రూపాయల మందులు తీసుకొచ్చి పైనుంచి స్ప్రే చేస్తాం. చూస్తారు కదా, ఇలా పురుగు ఉంది. నెక్స్ట్ ఇప్పుడు పూత దశ పిందె దశ మీద ఉంది కాబట్టి ఈ కొమ్మలు కొట్టేస్తుంది. ఇక మంచిగా మనకు ఈ పువ్వులన్నీ పిందెలు పట్టేసే టైంకి అక్కడ నుండి మాత్రం డైరెక్ట్ కాయల మీదకి అయితే వస్తుంది. ఇక మనం 10 కాయలు తెంపితే 10 కాయలు పడేయాల్సిందే, అంత ఉధృతత ఎక్కువ ఉంటుంది అనమాట దీనికి. దాని గురించి మనం ఫస్ట్ వీటిని కత్తెరలతో కట్ చేసుకోవాలి. కొంచెం రిస్క్, కాకపోతే ఖర్చు లేకుండా ఉంటుంది కాబట్టి మనం కట్ చేసుకొని బయట పోసుకొని తర్వాత మందు కొడితే అప్పుడు రిజల్ట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను ఎలా కట్ చేస్తాను అనేది అయితే చూడండి. ఇలాంటిది ఒక బకెట్, ఇంకోటి ఇలాంటిది ఒక కత్తెర తీసుకోవాలి. అయితే మనకు దీన్ని కట్ చేయాలంటే కత్తెరతోటి మాత్రమే కట్ అయిపోతుంది. ఏడికైతే మనకు వాడిపోయిందో అక్కడ వరకు అయితే కట్ చేయాలి.
లేదు ఇదంతా ఓవర్ కట్ చేయాలి, నేను మందులే కొడతా అట్లా ఇట్లా అంటే ఎంత మందులు కొట్టినా ఏమవుతుందంటే కొట్టిన తర్వాత గాలికే ఆరిపోతుంది, ఎండకే ఆరిపోతుంది, లేకపోతే వర్షమే పడుతుంది. మన దురదృష్టం అట్లుంటుంది. కాబట్టి దీన్ని క్లియర్గా తీసేసుకున్నాం అనుకో, మన చేనులో అసలు పురుగు అనేది ఉండదు. అప్పుడు మనం మందు స్ప్రే చేస్తే కొత్తగా ఏదన్నా వచ్చి గుడ్లు పెట్టకుండా, కొత్తగా ఏదన్నా తల్లి పురుగు వచ్చి గుడ్లు పెట్టి పిల్లల్ని పెంచుకోకుండా ఆ మందు అనేది పనిచేస్తుంది. ఆల్రెడీ మనకు ఇందులోనే పురుగు ఉన్నప్పుడు మనం ఎంత మందులు కొట్టినా అది తొందరనే ఆరిపోతుంది. ఇప్పుడు గాలి పెడుతుంది, వాన పడుతుంది, లేకపోతే ఎండ కొట్టి ఆరిపోతుంది. అటువంటప్పుడు ఈ ఏదైతే ఈ కాండం ఉందో దీనిపైన మందు ఎక్కువసేపు ఉండదు. మనం ఆకుల మీద దాని మీద దీని మీద పట్టుకుంటూ పోతాం. అటువంటప్పుడు అది ఉండేది మాత్రం ఈ కాడలో ఉంటుంది. అందుకే ఈ పురుగు అనేది మనకు వంకాయలో కంట్రోల్ కాదు. మంచిగా కంట్రోల్ కావాలంటే ఇగో ఈ పని చేసి మనం కాస్ట్లీ మందులు కొట్టినా కొంచెం తక్కువ ఖర్చు మందులు కొట్టినా మాత్రం మంచిగా అయితే పని చేస్తుంది. చూసిరుగా ఆ మడ్లే అయితే అయిపోయినాయి. దాంట్లో ఈ సగం బకెట్ అయితే నిండింది. దీని నిండా మొత్తం ప్రతి కాడ కాడకు 2-3 పురుగులు అవుతున్నాయి. ఇన్ని పురుగులు అయితే కంట్రోల్ చేసినాం. మళ్ళీ నెక్స్ట్ చెప్పిన షేడ్ నెట్ పక్క పడుతుంది అని చెప్పేసి అది ఇది కలిపి మొత్తం పావు మండి ఉంటుంది, పావు ఎకరా. అయితే మన వీడియోలు చిన్న రైతుల కోసమే అని చెప్పిన కదా, అందుకే ఇప్పుడు మనకైతే ఎకరా 2 ఎకరాలు ఉందనుకో, ఆ టైంలో మనం ఇవంతా కట్ చేసి మందులు కొట్ట, అసలు మందులు కొట్టడమే పెద్ద గొప్ప. అందులో మళ్ళీ ఈ ఆకులు కూడా కట్ చేయాలంటే అది సాధ్యం కాని పని. అందుకే కొద్ది కొద్దిగా పెట్టుకుంటే ఉన్న దాంట్లో మంచిగా చేసుకొని రోజు మార్కెట్ పోయే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఒక్కనే ఆ మడ్లే కట్ చేసిన, నెక్స్ట్ ఈ మడ్లే కట్ చేస్తే కంప్లీట్ అయిపోతుంది ఇంకో 15 నిమిషాలలో. తర్వాత నెక్స్ట్ మందు కొడితే 2-3 రోజుల దాకా, మళ్ళీ 5-6 రోజుల దాకా అసలు ఇలా పురుగు అనేది ఉండదు. మంచి క్వాలిటీ కూరగాయలు అయితే వస్తాయి మనకు. అదే ఎకరం ఉందనుకో, నలుగురు ఐదుగురు లేబర్ కావాలి, వాళ్ళు ఎట్లా చేస్తారో తెలియదు. ఈ వర్షాకాలం నాట్లు వేస్తున్నారు, అలాగే నాట్లు వేసినాక వారం రోజులలో నాట్లు అందరు వేస్తూ వేస్తూనే ముందుగా వేసిన వాళ్ళకి కలుపుకొస్తాయి, మళ్ళీ నెక్స్ట్ కలుస్తారు. ఇంకా నెల దాకా మనకు లేబర్లు అయితే దొరకరు. అటువంటి టైంలో అవి కాసిన కాయలు తెంపడానికే కష్టం, ఇంకా అవన్నీ కొమ్మలు కట్ చేసుకోవడం మందు కొట్టాలంటే అసలు ఏడవుతుంది. దాని గురించే మనకున్న భూమిలో ఇట్లా రకరకాలుగా కొద్ది కొద్దిగా పెట్టుకుంటే మనకు ఒక టైం టేబుల్ లాగా సెట్ చేసుకుంటే మన పని మనమే చేసుకోవచ్చు. చాలా తక్కువ కూలి మనుషులు పెట్టేది అయితే చాలా తక్కువ పరిస్థితి అయితే ఉంటుంది. ఒకవేళ రేట్ లేకున్నా కానీ మనమే తెంపి అమ్ముకుంటే రేటు గురించి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉండదు ఒక మధ్యతరగతి రైతు. ఇప్పుడు ఇక ఈ మండి కూడా కట్ చేస్తా. కట్ చేసిన తర్వాత ఇవన్నీ తీసుకుపోయి అయితే బావిలో వేస్తా. మనకు బావిలో వేస్తే ఇక ఏ లొల్లి ఉండదు, ఎందుకంటే దగ్గరలో బావి ఉంది. ఇక బావి లేని వాళ్ళు కొంచెం దూరం పడేస్తే కూడా ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇలా లైట్ ట్రాప్స్ అయితే సోలార్ ట్రాప్స్ అని దొరుకుతున్నాయి కదా, అవి అయితే తీసుకొచ్చి ఈ మధ్యలో ఒకటి ఆ మధ్యలో ఒకటి పెడతా. ఎందుకంటే మనం పురుగు వచ్చిందాన్ని కంట్రోల్ చేస్తున్నాం కానీ అది రాకుండా ఎట్లా కంట్రోల్ చేయాలనేది అయితే చేయట్లేదు. మనము నైట్ టైంలో సోలార్ ట్రాప్స్ పెట్టినట్టయితే ఈ తల్లి పురుగు అనేది వచ్చి దానికి ఆ కాడకు హోల్ పెట్టి అందులో గుడ్లు పెట్టే బదులు ఆ లైట్కి అట్రాక్ట్ అయ్యి వచ్చి అందులో పడి అందులోనే చనిపోతుంది. సో దానివల్ల కూడా మనకు పురుగు కంట్రోల్ అవడానికి చాలా అవసరం, చాలా ఉపయోగపడుతుంది అనమాట. అది 1300 1400 లాస్ట్ 1500 లోపు దొరుకుతుంది అనమాట మనకు. ఇక అది తీసుకొచ్చి అయితే పెట్టేస్తాను. ఆ పెట్టేటప్పుడు కూడా మీకు ఒక వీడియో రూపంలో పెడతాను. సో ఇవాళ అయితే మనం ఇవి కట్ చేసి దీనికైతే ఫస్ట్ మన దగ్గర ఉన్న మందు అయితే ఈ తెల్లదోమ పచ్చదోమ దీనికి సంబంధించి మనకు అవి వచ్చినట్టయితే బూడిద తెగులు అయితే వస్తుంది. బూడిద తెగులతో పాటు మొత్తం చిట్టాకు తెగులు వస్తుంది. ముఖ్యంగా చిట్టాకు తెగులు వస్తుంది తెల్లదోమ పచ్చదోమ ఉండడం వల్ల. ఇంకా కొన్ని రకాల క్రిమికీటకాల గురించి అయితే సంబంధించి ఉంటుంది మందు. అదైతే స్ప్రే చేస్తా. చేసిన తర్వాత సిమిడోస్ అని దొరుకుతుందిగా, మీకు చాలామందికి తెలిసిందే. ఇప్పటివరకు అయితే మనం దీనికి ఫస్ట్ స్ప్రేగా ఇమామెక్టిన్ బెంజోయేట్ కొట్టిన, తర్వాత రేడియంట్ కొట్టిన, తర్వాత సెమిప్లియో కొట్టిన, మళ్ళీ నెక్స్ట్ రేడియంటే కొట్టిన. ఎందుకంటే పూత ఖాతా లేదు కాబట్టి మనకు చిన్న మందులతోటి సరిపోతుంది. తర్వాత నాలుగోసారి ఎక్స్పోనస్ కొట్టిన. ఇక ఇప్పుడు సిమిడోస్కి అయితే వెళ్ళిపోతున్నా, ఎందుకంటే కాయ పడుతుంది, మంచి ఫ్లవర్ సెట్టింగ్ అవుతుంది. అంతలోనే ఈ వెదర్ ఇట్లా కూల్ ఉండడం వల్ల మనకు పురుగు ఉధృతి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. దాని గురించి అయితే ఈ కొమ్మలు కట్ చేసి సిమిడోస్ అయితే కొడతాను నెక్స్ట్ స్ప్రే. ఈరోజు దోమ మందు కొట్టి తర్వాత సిమిడోస్ అయితే కొట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రోజు రోజు కాకుండా 2-3 రోజులకు ఒక వీడియో అయితే కంపల్సరీ పెడతాను. చిన్న రైతులకు ముఖ్యంగా మన వీడియోలు అయితే ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆలని పెట్టుకోండి.